Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము లోకస్లో ఎక్సర్సైజ్ 1Aలో 2 ప్రాబ్లమ్స్ చూసామండి. ఇది ప్రాబ్లం నెంబర్ 3, రోమన్ నెంబర్ 1లో problem number 3. Find the equation of a locus of a point P such that the distance of P from the origin in twice the distance of P from A 1, 2. ఇప్పుడు P అనే ఒక పాయింట్ నుంచి O అనేది ఆరిజిన్ అంట. O అనేది ఆరిజిన్ అంటే ఇప్పుడు OP నుంచి డిస్టెన్స్ అనేది ఎంత ఉందో PAకి దానికి డబల్ ఉంటుంది అనేసి మనకి క్వశ్చన్లో ఇచ్చారు. ఏంటంటే P అనే ఒక పాయింట్ నుండి ఆరిజిన్ ఉంది, ఆ OP అనేది PAకి డబల్ ఉంటుంది అని మనకి క్వశ్చన్. ఇప్పుడు ఏంటి, let P be a point on the plane which satisfy given condition. అర్థమైందా అండి? ఏం రాసాము అని అంటే P అనే ఒక పాయింట్ నుండి ఆరిజిన్ ఉంది, ఇప్పుడు P అనేది OPకి డబల్ ఉంటుంది అని దాని యొక్క మీనింగ్. ఇప్పుడు ఏంటి ఆరిజిన్ అంటే ఏంటండి, 0, 0నే కదా. ఏ ఎంత ఇచ్చారు, 1, 2 ఇచ్చారు. ఇప్పుడు OP is equal to పిఏనే కదండి. మన క్వశ్చన్లో ఏమి ఇచ్చారు, OP నుంచి PA double ఉంటుంది అని ఇచ్చారు. నేను అదే రాశాను, OP is equal to of AP. ఇందులో ఇప్పుడు డిస్టెన్స్ యొక్క ఫార్ములా మనకు తెలుసు కదండి, x2 minus x1 whole square plus y2 minus y1 whole square. ఇప్పుడు ఓ అంటే 0, 0, P అంటే ఏంటండి x, వైయే కదా. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఏ is equal to ఎంత ఇచ్చారు, 1, 2, P ఎంత x, y. Distance యొక్క ఫార్ములా ఏంటండి, x2 minus x1 whole square plus y2 minus y1 whole square కదా. సేమ్ ఇప్పుడు స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ అంటే OP square is equal to PA whole square. That implies 4 AP square అని రాయొచ్చు కదండి. అదే రాశాను. 2 into 2 4 అవుతుంది, ఏపీ స్క్వేర్ ఏపీ స్క్వేర్. ఇప్పుడు ఈ ఫార్ములాలో x2 minus x1 ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తున్నా. ఇది x1, ఇది y1, ఇది x2 y2, ఇటు దిక్కు ఇది x1 y1, x2 y2. ఇప్పుడు x2 minus x1 whole square plus అదేవిధంగా y2 minus y1 whole square, 4 into ఇక్కడ 4 ఉంది కదండి, 4ని అదే విధంగా రాసుకొని ఇప్పుడు ఏపీ స్క్వేర్ అంటే x2 అంటే ఎంత, x minus 1 whole square plus y minus 2 whole square. ఇప్పుడు ఇదేంటండి, x2 square plus y square, ఇక్కడ 0 ఉంటే ఎనీథింగ్ is 0 0 కదండి, అందుకే x2 y2 ఉంటుంది. ఇప్పుడు 4 అదే విధంగా ఉంచుకొని ఇది a minus b whole square కదండి, అందుకోసం a square plus b square minus 2ab. Next అదేవిధంగా y square plus 4 minus 4y. ఇప్పుడు 4 తోటి మల్టిప్లై చేస్తే ఏమవుతుందండి? 4x square plus 4 minus 8x plus 4y square plus 60 minus 16y. ఇప్పుడు ఈ x2 y2 ఉంది కదండి, దాన్ని రైట్ సైడ్కి పంపిస్తాం. That implies 4x square minus x square plus 4y square minus y square minus 8x minus 16y plus 4 plus 16 is equal to ఎంత అండి? 0. That implies 4x square minus x square అంటే 3x స్క్వేరే కదండి. 4లో నుంచి 1 తీసేస్తే 3x square. అదేవిధంగా 3y square minus 8x minus 16y plus 14 plus 4 ఎంత, 16 ప్లస్ 4 ఎంత అండి? 20 is equal to 0. ఇదే కదండి మనకు కావాల్సిన locus of the equation. Same అదే రాస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఏంటి? Equation of locus is 3x square plus 3y square minus 8x minus 16y plus 20 is equal to ఎంత? 0. మళ్ళీ ఒక్కసారి ఏం రాసామండి? ఏమి ఇచ్చారు? Find the equation of a locus of the point P such that the distance of P from the origin. Distance ఎంత? ఆరిజిన్ నుంచి పీకి అంటున్నారు. Next twice in the A, ఆరిజిన్లో ఎంత ఉందో దానికి డబల్ పిఏ అనేది ఉంటుంది అని ఇచ్చారు. దానికోసము ఆరిజిన్ అంటే ఏంటంటే 0, 0, పిఏ అంటే మనకు ఆల్రెడీ 1 ఇచ్చారు. ఇప్పుడు ట్వైస్ కాబట్టి OP is equal to AP అని రాయొచ్చు కదండి, అదే రాసాను. మళ్ళీ same process, squaring on both sides చేసేస్తే మనకు లోకస్ ఆఫ్ the equation అనేది వచ్చింది. Please subscribe my channel. Thank you, thank you all.